ధనుర్మాస విశిష్టత అలాగే గోదాదేవి కథను గురించి తెలుసుకుందాం. ముందుగా ధనుర్మాసం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఈ నెల పదహారో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది. సూర్యుడు ముప్పై రోజులకు ఒకసారి ఒక్కో రాశిలోకి ప్రవేశిస్తాడు. సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశించడాన్ని ధనుర్మాసం అంటారు. దానినే నెలగంటు పెట్టడం అని కూడా అంటారు. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం ఈ నెలలకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఉందని భావిస్తారు. కానీ ధనుర్మాసం కూడా చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలిగిన నెల అని చాలామందికి తెలియదు. ఈ నెలకు కూడా చాలా ప్రాధాన్యత ఉంది. ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయటం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయి. ధనుర్మాసం శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైనది. తిరుమలతో సహా దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రతి వైష్ణవాలయాల్లో కూడా ఈ నెల రోజులు సుప్రభాతం బదులు తిరుప్పావైనే గానం చేస్తారు. విష్ణువుకి ఎంతో ఇష్టమైన నెల కావడం వలన ధనుర్మాసం వచ్చిందంటే వైష్ణవాలయాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. వైష్ణవులందరూ ధనుర్మాస వ్రతం ఆచరిస్తారు. గోదాదేవి అనే చిన్ని బాలిక ఈ నెల రోజులు కూడా విష్ణువ్రతం చేపట్టి స్వామిని కీర్తించింది. ముప్పై రోజులు ఒక్కో రోజు ఒక్కొక్క పాటను రచించి భగవంతుడికి అర్పించింది. దానినే తిరుప్పావై అంటారు. ఈ ముప్పై పాటలని మన పెద్దలు వైదికులంతా కూడా వేదాలన్నిటికీ బీజభూతములని కీర్తించారు. సకల శాస్త్రాలు ఏవి మానవ జన్మని బాగు చేసేవి అని చెప్తున్నాయో అవన్నీ ఈ ముప్పై పాటలలో ఉన్నాయని అంగీకరించారు. అంతటి పవిత్రమైన వ్రతం చేపట్టి మనందరినీ మధుర భక్తి వైపు మరల్చిన గోదాదేవి కథను తెలుసుకుందాం. గోదాదేవి దక్షిణ భారతదేశంలో శ్రీవిల్లిపుత్తూరు అనే పట్టణంలో తులసి మాలికల వనంలో తాను అవతరించింది. ఆ ఊరిలో వటపత్ర సాయి యొక్క దివ్య మందిరం ఉంది. విష్ణుచిత్తులు ఆ తులసి వనాన్ని పెంచుతూ మాలికలు కట్టి భగవంతునికి అర్పించేవారు. వారికి లభించింది ఈ గోదాదేవి. తులసి వనంలో లభించింది కనుక ఆవిడకు కోదై అని పేరు పెట్టారు. తమిళంలో కోదై అంటే మాలిక అని అర్థం. క్రమంగా ఆ పేరు గోదాగా వాడుకలోకి వచ్చింది. ఈమె పెరుగుతూ తండ్రిగారు దేవుని కోసం గుచ్చిన మాలికల్ని తాను ధరించి తను దేవునికి తగునా అని అందాన్ని చూసుకుంటూ తిరిగి మాలికల్ని బుట్టలో పెట్టేస్తూ ఉండేది. ఒకనాడు తండ్రిగారు చూశారు. అయ్యో, ఇటువంటి మాలికలు దేవునికి అర్పించకూడదు కదా అని కేకలు వేసి మాలికలు దేవునికి పంపలేదు. తప్పు అని అనుకున్నారు. కానీ రాత్రి కలలో భగవంతుడు వీరికి ఆలయంలో అర్చకులకు కూడా కనిపించి, నాకు ఆ మాలికలే కావాలి, ఇక నుంచి రోజు కూడా గోదాకే అర్పించిన మాలికలే నాకు పంపండి అని ఆదేశించారు. ఆశ్చర్యపడ్డారు తండ్రిగారు. నన్ను రక్షించడం కోసం వచ్చావమ్మా అని అన్నారు. అదే తమిళంలో ఆండాళ్ అని అన్నారు.
తులసివనంలో లభించడం వలన తులసి వంటి యోగ్యతలు కూడా ఈమెకు లభించాయి. తులసి భగవంతునికే ఎట్లా అర్హమో ఈమె తనని భగవంతునికే నేను అర్హము అనుకుంది. చిన్ననాటి నుంచి కృష్ణ లీలలు ఆడుతూ పాడుతూ వింటూ పెరిగింది. తన మనసు నిండా కేవలం శ్రీకృష్ణ ప్రేమ, భక్తి తప్ప మరి ఒక ఆలోచన లేకుండా ఉంది. ఆ శ్రీకృష్ణుణ్ణి చేరాలని తండ్రి గారిని కోరింది. భగవంతుణ్ణి ఇప్పుడు మనం చూడలేము, కానీ ఆలయాల్లో అర్చామూర్తిగా సేవించవచ్చు అని చెప్పారు. నూటెనిమిది దివ్యదేశాలని చూపించారు. శ్రీరంగనాథుణ్ణి ప్రేమించింది. ఆ స్వామిని ఎట్లా చేరడం అని ఆలోచించింది. గతంలో గోపికలు వ్రతం చేసి శ్రీకృష్ణుని పొందారు అని తెలుసుకుంది. కృష్ణుడు ఈ కాలంలో లేడు అని తెలిసినా సరే ఆయన ప్రేమని పొందాలని తనని తాను గోపికగా మార్చుకుని కృష్ణుని అనుభవాన్ని పొందడం కోసం వ్రతం చేపట్టింది. ఆ వ్రతమే ధనుర్మాస వ్రతం. దానిని తిరుప్పావై వ్రతం అని కూడా అంటారు. గోదాదేవి తనని గోపికగా, వాళ్ళ ఊరిని వ్రేపల్లెగా, స్నేహితులందరినీ కూడా గోపికలుగా, ఊరిలో ఉన్న భగవన్ మందిరమే నందగోప భవనం, అందులోని భగవంతుడే శ్రీకృష్ణుడు అనుకుంటూ తన భావనలో శ్రీకృష్ణమయం అయిపోయింది. ఇంతటి మధురమైన భక్తి ప్రేమకు శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. విష్ణుచిత్తునికి ఆయన కలలో కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథుడిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పారు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయం తెలియజేశారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజున జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలోనూ భోగి రోజున గోదాదేవి విష్ణుమూర్తి కళ్యాణం జరిపిస్తారు. ఈ వ్రతం చేసిన వారు పరమ భోగంతో సంక్రాంతిలోకి అడుగు పెడతారని, పరమాత్మలో కలిసిపోతారని శాస్త్రం చెబుతుంది. ఆ గోదాదేవి పరమాత్మని చేరుకునే మార్గం మనందరికీ చూపించింది. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా గోదాదేవి రచించిన తిరుప్పావై గానం చేసుకుంటూ ఊర్లో ఉన్న గోపికలందరూ కలిసి ఆ శ్రీకృష్ణ పరమాత్మని పూజించుకోవడం వల్ల చాలా ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు ముక్తిని పొందగలుగుతారు. ఇప్పుడు మీరు చూస్తున్నది మాకు తోచినట్టుగా మా ఊరిలో మేము చేసుకుంటున్న ధనుర్మాస వ్రతం. మా ఊరినే వ్రేపల్లిగా భావిస్తూ, మా ఊరిలో ఉన్న రామాలయాన్ని నందగోప భవనముగా అనుకుంటూ, మమ్మల్ని మేము గోపికలుగా భావిస్తూ ప్రతిరోజు రామాలయంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముని అలాగే ఆండాల్ పటాలకు పూజ చేస్తున్నాము. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి తిరుప్పావై పఠించి నెల రోజులు నిష్టగా వ్రతం ఆచరించిన తరువాత భోగి రోజు గోదారంగనాయకుల కళ్యాణం జరిపించి భజనలు కోలాటాలతో గోదారంగనాయకుల్ని ఊరేగిస్తాము. జై శ్రీమన్నారాయణ. Thank you for watching.